శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి రహస్యం అనే తాతయ్య చెప్పిన కథలు మరియు స్వర్గ నరకాలు అనే మరొక కథను చదివి వినిపించబోతున్నాను. ముందుగా శ్రీ సి శేషాద్రి గారి రచన తాతయ్య చెప్పిన కథలు రహస్యం. ఇంకా కథలోకి వెళ్దాం. మళ్ళీ పూర్ణిమ వచ్చింది. భోజనాలయ్యాక తాతయ్య వెన్నెట్లో వాలుకుర్చీ వేసుకుని కూర్చున్నాడు. పిల్లలు ఎప్పట్లాగే ఆయన చుట్టూ చేరారు. తాతయ్య పొడుంకాయ తీసి పొడుం పీల్చి ముక్కు దులుపుకుని ఇలా చదివాడు. రహస్యమాత్మనో ధీమాన్ శత్రుభ్యో న ప్రకాశయేత్ అన్యథా వంచితస్తప్యే చండకర్మేవ రాక్షసః. కథ కథ అని పిల్లలు ఒకసారిగా కేకలు పెట్టారు. ఆ శ్లోకానికి అర్థమేమిటని అడగరేం అన్నాడు తాతయ్య. అర్థం చెప్పు తాతయ్య, కథ కూడా చెప్పు తాతయ్య అన్నారు పిల్లలు. ఆ శ్లోకానికి అర్థమేమిటంటే శత్రువులకు మన రహస్యాలు ఎప్పటికీ చెప్పకూడదు అని. ఒకవేళ మన రహస్యం చెప్పేశామో చండకర్ముడనే రాక్షసుడిలాగే మోసపోతామని అన్నాడు తాతయ్య. రాక్షసుడి రహస్యమేమిటి తాతయ్య? దాన్ని వాడు ఎవరికి చెప్పేశాడు? చివరికి వాడెలా మోసపోయాడు తాతయ్య అని పిల్లలు ప్రశ్నల వర్షం కురిపించారు. కొంచెం ఓపిక పట్టండారా, అంతా చెబుతాను అంటూ తాతయ్య ఈ విధంగా చెప్పాడు. పూర్వం గోదావరి నదికి దక్షిణ తీరాన ఒక మహారణ్యం ఉండేది. ఆ అరణ్యంలో చండకర్ముడనే రాక్షసుడు ఉంటూ ఉండేవాడు. వాడు రోజు ఎలా పొట్టుపోసుకునేవాడో తెలుసా? అడవి మార్గాన వెళ్లే వాళ్లను పట్టుకోవటం, వాళ్ళ భుజాల మీద ఎక్కి కూర్చోవటం, ఆ సమీపంలోనే ఉన్న సరస్సుకు తీసుకుపొమ్మనటం, అక్కడ స్నానం చేసి ఆ మనిషిని తినేయటమును. అయిందా? ఒకనాడు కర్మచాలక ఒక బ్రాహ్మణుడు ఈ చండకర్ముడుండే దిక్కుగా అడవి మార్గాన పడి వచ్చాడు. ఇంకేముంది, రాక్షసుడు చెంగున ఆ బ్రాహ్మడి భుజాల మీద ఎక్కి కూర్చుని సరస్సు వద్దకు పొమ్మని ఆజ్ఞాపించాడు. తప్పేదేముంది, ప్రాణాలు పిచిపిచలాడుతూ ఆ బ్రాహ్మడు ఆ రాక్షసుణ్ణి మోసుకుని నడవసాగాడు. అలా నడుస్తూ ఉండగా బ్రాహ్మడికి ఒక చిత్రం కనపడింది. తన భుజాల మీద ఎక్కి కూర్చున్న రాక్షసుడు ఎంత మొరటుగా ఉన్నాడో వాడి పాదాలు అంత నాజూకుగా మృదువుగా తామరపూలలాగా ఉన్నాయి. బ్రాహ్మడు ధైర్యం చేసి రాక్షసుడితో, నాయనా, నువ్వు చూడపోతే మొరటుగా ఉన్నావు, నీ పాదాలు ఇంత కోమలంగా ఉండటానికి కారణమేమిటి అన్నాడు. రాక్షసుడు తన పాదాలను బ్రాహ్మడు మెచ్చుకున్నందుకు గర్వపడి, వినవయ్యా ఓ బ్రాహ్మడా, నేను ఎన్నడూ తడి పాదాలతో భూమిని తాకను, ఇది నా వ్రతం, అందుకే నా పాదాలు అంత కోమలంగా ఉన్నాయి అన్నాడు. ఇంకేముంది, రాక్షసుడి రహస్యం కాస్త బ్రాహ్మడికి తెలిసిపోయింది. ఇద్దరూ సరస్సు వద్దకు వచ్చారు. రాక్షసుడు సరస్సులోకి దిగుతూ, బ్రాహ్మడా, నేను వచ్చేదాకా నువ్వు ఈ సరస్సు ఒడ్డునే ఉండు, స్నానం చేసి పూజ చేసుకుని వస్తాను అన్నాడు.
రాక్షసుడు చెప్పినట్లు చేస్తే తన గతి ఏమయ్యేది బ్రాహ్మడికి తెలుసు. అందుచేత బ్రాహ్మడు కాలిబలం కొద్దీ పారిపోయాడు. రాక్షసుడు తడికాళ్లతో భూమిని తాకడుగా, అందుకని వాడు చూస్తూ ఆ సరస్సులోనే ఉండిపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ కథ శ్రీ స్వామి రామతీర్థ గారి రచన స్వర్గ నరకాలు. ఇంగ్లాండులో ఒక మతాచార్యుడు ఉండేవాడు. కొందరు ప్రసిద్ధ శాస్త్రవేత్తలు మరణించినట్లుగా విన్న మీదట ఆయనకు ఒక శంక పుట్టుకుని వచ్చింది. ఈ శాస్త్రవేత్తలు స్వర్గానికి వెళ్తారా లేక నరకానికి వెళతారా? వారు ఏనాడు భగవంతుణ్ణి స్మరించిన వారు కారు కనుక స్వర్గంలో వారికి తావు ఉండదు. అయితే వారు ఏ పాపాలు చేసిన వారు కూడా కాదు. లోకానికి అనేక విధాల ఉపకారం చేశారు కూడాను. అందుచేత వారు నరకానికి పోయినా అన్యాయమే. ఈ శాస్త్రవేత్తలు మరణానంతరం ఎక్కడికి పోయి ఉంటారు అనుకుంటూ ఆ మతాచార్యుడు నిద్రపోయి కలగన్నాడు. కలలో ఆయనకు స్వర్గాలన్నింటిలోకి అత్యున్నతమైన స్వర్గం కనిపించింది. అక్కడ కనిపించిన దైవభక్తి పరులలో కొందరిని ఆయన గుర్తించగలిగాడు. చనిపోయిన సుప్రసిద్ధ శాస్త్రవేత్తలు ఎక్కడ ఉంటున్నారు అని ఆయన అక్కడి స్వర్గపాలకులను అడిగితే అధపాతాళంలో ఉంటున్నారని తెలిసింది. తాను కూడా అధపాతాళానికి వెళ్ళి ఒక్కసారి ఆ శాస్త్రవేత్తలను చూడాలనిపించింది మతాచార్యుడికి. ఇది ఎలా సాధ్యమవుతుందని అడిగితే రైళ్లు పాతాళానికి వెళ్ళి వస్తుంటాయని చెప్పారు. మతాచార్యుడు 1వ తరగతి టిక్కెట్టు తీసుకుని రైలు ఎక్కి బయలుదేరాడు. రైలు ఒక్కొక్క స్వర్గమే దిగి నరకాలలో ప్రవేశించింది. ఒక్కొక్క నరకమే గడుస్తున్న కొద్దీ మతాచార్యుడికి ప్రయాణం దుర్భరంగా తోచింది. రైలులో నుంచి చూస్తే భీభత్సమైన దృశ్యాలు, చెవికి కఠోరంగా వినిపించే ఆక్రందనాలు, భరించలేని దుర్గంధం. ఇంకా రాబోయే స్టేషను అధపాతాళమనగా మతాచార్యుడు దుర్గంధము, ఆర్తనాదాలు భరించలేక స్పృహ తప్పి పడిపోయాడు. అధపాతాళం, అధపాతాళం అన్న కేకలకు ఆయనకు స్పృహ వచ్చింది. ఆయన కళ్ళు తెరిచి చూసి, ఇదా అధపాతాళం, అసంభవం, దీన్ని చూస్తే అత్యున్నత స్వర్గంలాగుందే అన్నాడు. కానీ తోటి ప్రయాణికులు అదే అధపాతాళమని ఆయనతో చెప్పారు. ఇంతలో గార్డు వచ్చి ఆయన టికెట్ తీసుకుని మీరు ఇక్కడే దిగిపోవాలి అన్నాడు. మతాచార్యుడు రైలు దిగి నడవసాగాడు. అంతటా పూల తోటలు, కమ్మని వాసనలు, చల్లని పిల్లతెమ్మెరలు. ఈ ప్రదేశం అత్యున్నత స్వర్గం కంటే కూడా బాగుంది. ఈ రహస్యం ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటూ ఉండగా ఆయనకు తెలిసిన శాస్త్రవేత్త ఒకడు కనిపించాడు. మీరంతా అధపాతాళంలో అగచాట్లు పడుతున్నారనుకుని మీకు మత ప్రబోధం చేసి స్వర్గానికి పంపుదామని వచ్చాను. కానీ ఇదే స్వర్గాన్ని మించి ఉన్నదే, ఏమిటి కారణం అన్నాడు మతాచార్యుడు.
ఇప్పుడు ఇలాగుంది కానీ మేము వచ్చినప్పుడు ఇక్కడ పెంటపోగులు, కాగే ఇనుము, బురద మడుగులు, పొగలు చిమ్మే ఇసుక దిబ్బలు చాలా భయంకరంగా ఉంది. మమ్మల్ని బురద కందకాలలో దించారు. మేము కష్టపడి ఆ బురద నీటితో కాగిన ఇనుమును చల్లార్చాం. ఆ ఇనుముతో యంత్ర పరికరాలు చేశాం. గుంటలు పూడ్చాం. ఇసుక దిబ్బలు, పెంటపోగులు కలయదున్ని మా శాస్త్ర పరిజ్ఞానం సహాయంతో అధపాతాళాన్ని స్వర్గంలాగా మార్చాం. ఏ పదార్థం ఎలా ఉపయోగపరచాలో అలా ఉపయోగపరిస్తే నరకం స్వర్గమవుతుంది అన్నాడు శాస్త్రవేత్త. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.